Dance practice అవుతుంది.
Guys, welcome back to our channel. ఈరోజు మేము డాన్స్ చేస్తున్నాం.
నా వీడియో కోసం చాలా కష్టపడ్డా, కొంచెం మంచి ఈ అలీషా.
అందరికీ నమస్తే, welcome to my channel. So ఈరోజు ఏం వ్లాగ్ చేస్తున్నా అంటే మా ఫెస్టివ్ ప్రాక్టీస్ కోసం అని చెప్పేసి ఒక వీడియో తీస్తున్నా. ఇంకా మిడిల్లో మీకు చాలా ఫన్ ఉంటుంది. ఫెస్ట్ ప్రాక్టీస్లో ఫన్ కూడా యాడ్ చేశాను ఈసారి, చూడండి.
స్టోరీ
పెడతా పెడతా. అల్ట్రా ప్రో మ్యాక్స్ డాన్సర్ ఇక్కడ నిహారిక. Choreographer students. అక్క క్వశ్చన్స్ అడుగుతుంది ఇక్కడ. డాన్స్ రాని వాళ్ళకి డాన్స్ నేర్పిస్తే ఇట్లా ఉంటుంది గైస్. పాపం ఈమె మస్తు కష్టపడుతుంది.
చూడండి గాయ్స్, ఏం చేస్తున్నా.
అయ్యయ్యో, కాలేజ్లో డాన్స్ వచ్చిన వాళ్ళు ఇట్లా పక్కన నా లెక్క వచ్చి చూస్తుంటే. Guys
Welcome back to our channel guys.
నేను చెప్తా, welcome back to my channel, our channel. నా ముఖమే
గైస్, నా ఛానల్లో మాట్లాడినాకి నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
అరే ఏంట్రా ఇది?
ఎంత క్యూట్గా ఉన్నా కదా. ఏ లేదు, I feel we have a dance. So
మాటే నమ్మచ్చా?
ఏ అందరు ఓకే అంటే నేను చెప్తా, వీళ్ళందరూ వేస్ట్ ఫెలోస్, చెత్త ఎదవలు. ఓకే అంటే నేను చెప్తా, వీళ్ళందరూ వేస్ట్ ఫెలోస్. సరే, ఏంట్రా నా కళ్ళంతా నల్లగా అయిపోయినాయి.
నీ కళ్ళు చాలా క్యూట్ ఉన్నాయి రా, మస్కర పెట్టావు కదా.
కళ్ళు చాలా క్యూట్ ఉన్నాయిరా, మస్కర పెట్టావు కదా.
ఒక నిమిషం గైస్, ఇప్పుడు వీళ్ళిద్దరు ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు వచ్చి చేస్తారు, మీరు చూస్తూ ఉండండి. ఇది మన ఫెస్ట్ ప్రాక్టీస్ వీడియో. ఏం ప్రాక్టీస్ అంటే డాన్స్ ప్రాక్టీస్. డాన్స్ ప్రాక్టీస్లో వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చి నేర్పిస్తున్నారు. నాకు వచ్చి కాబట్టి మేము పక్కన వీళ్ళేమో యాక్టింగ్ చేస్తున్నారు, చూడండి.
నాదియా मेरी सोनी सवानी मेरी బగ్గో
జీ జీ జీ.
చెప్పండి రా.
ఇప్పుడు నేను
ఓకే మేరీ నాదియా
ఫైన్.
ఆగు.
జీ మేరీ నాదియా గుండా కూడా మేరీ నాదియా.
జీ.
ఏమంటున్నావు? మేరీ బగ్గో, మేరీ సోని సవాని, ఏ మేరీ సోని సవాని తర్వాత
మేరీ బుల్బుల్.
కింద పడింది గైస్. ఇంత కామెడీ చేస్తున్నారు.
అరే
తిక్క తిక్కగా చేస్తున్నారు.
అదే కదా, చాలా తిక్క.
Serious practice going on.
ఏదో తేడాగా ఉందేంటి?
రోహిత్ అది.
One one two two three three అంతే. మళ్ళీ one two first one two one two one
A few moments later.
One one two three.
two
One hour later.
One two అక్క ఇగో వన్.
మీకు డాన్స్ వచ్చి నాకు రాదు.
నేను ఈజీగా చెప్తా. ఇగో first one one same leg back పెట్టి ఈ చెయ్యి పెట్టు. ఏం లేదు, ఇది ముందు ఇది ముందుకు ఫస్ట్, ఇది ముందుకి, తర్వాత వెనకకి, రెండు బ్యాక్ పెట్టి.
ఫస్ట్ ముందుకి.
లెగ్ ఇట్లా ఇట్లా నేర్చుకో ఫస్ట్. లెగ్ ఇట్లా ఇట్లా, తర్వాత హ్యాండ్స్.
లెగ్ ఫస్ట్ లెగ్, దాని తర్వాత hand.
One two three.
Okay, one two three, one two three, one two three.
Two hours later.
చెయ్యి
Much, much, much later.
Ice cream खाऊंगी, कश्मीर जाऊं, शोरों में भर के जलेबी कराऊंगी।
ఇది వస్తుంది, ఇది రాదు.
One
One
two two three four four. ఓకేనా? మళ్ళీ వచ్చింది కదా.
ఇక్కడ ఫెస్ట్ డాన్స్ ప్రాక్టీస్ వీడియో కాస్త ఏదో అయిపోయినట్టుంది కదా గైస్. సో నేనైతే ఫెస్ట్ కోసం ప్రాక్టీస్ అయితే ఆల్రెడీ చేసేసుకున్నాను. ఇంకా మనం ఫెస్ట్లోనే కలుసుకుందాం.